అవినీతి పరులన్నీ అందరినీ ఒక బుక్లో రాసుకుంటాం. ఈరోజు ఫలానా కుక్కల సమస్య ఉంది, దోమల సమస్య ఉంది, డ్రైన్ సమస్యలు ఉన్నాయి అని నేను ప్రతిరోజు ఎక్కడికైనా వెళ్ళిన చోట ఒక బుక్లో రాసుకుంటాను, సమస్యల్ని రాసుకుంటాం. ఎక్కడైనా అవినీతి జరిగింది, పలానా ఎంప్లాయీ సరిగ్గా లేడు, పలానా సచివాలయంలో ఇక్కడ పనులు చేయట్లేదు, పలానా ఇంజనీరింగ్ విభాగంలో ఉన్న సోకాల్డ్ ఏఈఓ డిఈఓ ఇక్కడ పని చేయట్లేదు అని వాళ్ళ గురించి రాసుకుంటాం. రేపొద్దున వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికో లేకపోతే మనకి ఈ కాన్స్టిట్యున్సీలో బాగా మంచి పనులు జరగడానికో అవి నోట్ చేసుకుంటాం సాయంత్రానికి. అదేవిధంగా జరిగిన 5 సంవత్సరాల్లో, గడిచిన 5 సంవత్సరాల్లో ఎన్ని ఎన్ని రకాలైన అరాచకాలు, అకృత్యాలు, హత్యలు ఇవన్నీ చూసినప్పుడు వాటికి పాల్పడిన అవినీతి నాయకుల్ని ఒక లిస్టు రాసుకొని అది రెడ్ బుక్ అవ్వడం, దాన్ని చూసి వీళ్ళు భయపడడం ఇవన్నీ అవసరం లేదు కదా. రెడ్ బుక్లో నిజంగానే అవినీతి పరులు అందరూ రాసుకుంటే ఒక్కొక్కళ్ళుగా వాళ్ళందరూ టార్గెట్ అవ్వబడతారు. కేవలం అవినీతి పరులు మాత్రం, అక్రమాలకు పాల్పడిన మాత్రం వాళ్ళు మాత్రమే ఆ బుక్లో ఉంటారు తప్ప నిజంగా రివెంజ్ పాలిటిక్స్ తీసుకోవాలి అని అంటే ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే జైళ్ళు సరిపోవు, ఏ జైలు కూడా సరిపోని పరిస్థితుల్లో ఈరోజు మన జైళ్ళు ఉండేవి. రివెంజ్ పాలిటిక్సే మాత్రం కనుక చేసి ఉండుంటే ప్రభుత్వం అలాగ జరగదు. 1 by 1 ఆ బుక్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు హిట్ అవుతారు. ఇది మాత్రం తథ్యం.